Lotus realty and agro farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా, లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేవో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ 12 రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. సింహరాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా బాగుంది అని చెప్పాలి. కుటుంబ సౌఖ్యము, కుటుంబములో అభివృద్ధి, ఎవరికి ఏది ఎలా చేస్తే కుటుంబం అంతా కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళతారు. కుటుంబములో శుభకార్యాలు చేయటానికి చూస్తారు. మీ వంతు శుభకార్యాలలో పాల్గొంటారు. మీ చేతుల ద్వారా అన్నీ చేస్తారు. అందరి మెప్పు పొందగలిగినటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటారు. కుటుంబ శ్రేయస్సు కోసము ఎవరెవరు ఎలా ఉంటే మేలు ఏమిటి అనేటువంటి నిర్ణయాలన్నీ కూడా మీరు తీసుకోగలుగుతారు. బాగా చదువుకోవాల్సినటువంటి విధానము ఉంటే చదువుకునే విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. కుటుంబ పెద్దగా ఉన్నటువంటి వాళ్ళకైతే మేలు జరుగుతుంది. ఒకవేళ ఈ రాశివారి సంతానానికి చిన్నపాటి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇబ్బందులు తొలగి మేలు జరిగే విధంగా కూడా ఉంటున్నది. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది గాక. ఈ రాశి వారికి ఉద్యోగం అనేటువంటిది తప్పకుండా ఉన్నది. ఉద్యోగుల యందు అధికారుల మన్ననలు కలుగుతాయి. ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్లకు పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ప్రయత్న కార్యములు నెరవేరకపోవుట వలన చిన్న ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. నేను అందుకనే చాలా బాగుంది అనడానికి లేదు, బాగుంది అన్నాను. కాకపోతే వృధా కలహములు, అనవసరమైనటువంటి కలహాలు, మీరు అక్కడ లేకపోయినా, మీరు ఆ సందర్భంలో ఉండకపోయినా మిమ్మల్ని ఆడిపోసుకోవటం, నేను అక్కడికి వెళ్ళనే లేదు, నన్నెందుకు అనుకుంటున్నారు అని మీ మనస్సు కించిత్తు బాధకు లోనై మీరు సరేలే ఎవరి పాపపుణ్యాలు వాళ్ళవి అని సర్దుకొని పోవటం అనేటువంటిది జరుగుతుంది. అపకీర్తి, లేని అపకీర్తి అనేటువంటిది కలుగుతుంది. అలాగే శరీరములో వాతము, కఫము, పిత్తము ఇట్లాంటివి ఉంటాయి. అలాంటి వాత రోగములకు సంబంధించినటువంటివి సూచనప్రాయముగా కనపడుతూ ఉన్నది. మీరు డాక్టర్ను సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది గాక. చంచలమైనటువంటి బుద్ధి అనేటువంటిది ఉండకూడదు. తదేక దృష్టి, ఒకే దాని మీద బుద్ధిని ప్రదర్శించి ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక. బంధుమిత్రుల యొక్క విరోధము అనేటువంటిది ఉన్నది. బంధువులు మిత్రులు కాస్త విరోధించవచ్చును. అనూహ్యముగా లేనిపోనివన్నీ మమ్మల్ని అనుకుంటున్నారే అనేటువంటి కించిత్ బాధ అనేటువంటిది కలగవచ్చును. మిగతా విషయాల్లో అంతా చాలా బాగా ఉన్నది, మీకు మేలు జరుగుతుంది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు జయము కలుగుతుంది. మీనరాశి వారికి ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే చెప్పాలి. మీ ఆలోచనలకు తగ్గట్టు మీరు నిర్ణయాలు తీసుకుంటారు.
కొంతమందికి ఇబ్బంది కలిగినా నేను చేసింది కరెక్ట్ కదా అనేటువంటి భావనతో మీరు ముందుకు వెళతారు గాక. స్థిరాస్తి అనేటువంటిది దానికి సంబంధించినటువంటివి ఏమైనా చిన్న చిన్న ఇంకా ఇబ్బందులు ఉంటే ఈ మాసములో తప్పకుండా మీకు అవి అనుకూలవంతముగా జరుగుతాయి. కొంత ధన వ్యయం అనేటువంటిది ఉన్నది, తప్పనిసరి ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ప్రయత్న కార్యముల యందు జయము కలుగుతుంది. మీరు ఏ కార్యము తలపెట్టినా జయము కలుగుతుంది గాక. శుభకార్యము చేస్తారు ఇంట్లో గృహమునందు. బంధుమిత్రుల యొక్క సమాగమనము అనేటువంటిది ఉంటుంది, వస్తారు. మంత్రసిద్ధి అనుష్ఠానము చేసుకునేటువంటి వాళ్లకు మంత్రసిద్ధి అనేటువంటిది ఉన్నది, మీకు సిద్ధించి తీరుతుంది గాక. వృత్తి యందు స్థిరత్వములు కలుగుతాయి, సౌఖ్యములు కలుగును. వాహన యోగాలు ఉన్నాయి, వాహనము కొంటారు, అలాగే ఇల్లు కట్టుకుంటారు లేదా ప్లాటు కొనగలుగుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో ఎక్కువగా విరివిగా ఉంటారు. బంధుమిత్రులతోనూ అందరితోనూ చాలా అనుకూలవంతముగా మెదలి మీరు మంచి మన్ననలు పొందటానికి చాలా అవకాశంగా ఎక్కువగా ఉంటుంది గాక. అన్ని రకాల అనుకూలతలు మీరు పొందగలుగుతున్నారు గాక. తర్వాత దైవానుకూలము అనేటువంటిది మీకు ఉన్నది. తప్పకుండా దైవానుకూలము చేత మీరు ముందడుగు వేయడమే జరుగుతుంది. మీరు ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకునేటప్పుడు నాకు అడ్డంకులు వస్తున్నాయే ప్రతిదీ కూడా అని అనుమానముగా ఉంటారు గాక. అయితే ఎటువంటి అనుమానము అక్కర్లేదు. తప్పకుండా ఆరంభములో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురైనా తర్వాత తర్వాత మీకు విజయ పరంపరలో మీరు ముందుకు దూసుకుని వెళ్ళటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి గాక. అన్ని వర్గాల వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.